ఆంధ్రా ప్రజలు మాయమాటలకు మోసపోయి త్రిబుల్ ఇంజన్లకు సర్కార్ను ఇచ్చారు. మూడు ఇంజన్లంటే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు. కానీ మూడు ఇంజన్లు సరిగ్గా పని చేయట్లేదని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి బమ్మిడి దుర్యోధన రావు అన్నారు. శనివారం పలాస పార్టీ కార్యాలయంలో అయినా మాట్లాడుతూ కూటమి పాలనలోకి వచ్చి రెండేళ్లు అయినా చెప్పుకోవడానికి ఒక్కటి లేదని ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము ఈ 2 రోజులు బట్టి సోషల్ మీడియాలో పలాస ఎమ్మెల్యే గారు శిరీష గారు ఈ యొక్క రైతుల పాస్ పుస్తకాల కోసం, అభివృద్ధి సంక్షేమం కోసం ఎన్నో విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు, అంటే 2 జనవరిలో ఆల్రెడీ అయిపోయాయి. ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం మేము ఈ పని చేసాము అని చెప్పుకునే పరిస్థితిలో లేదు. ఎంతైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ బొమ్మలు వేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రంగులు వేసుకున్నారు, మేము వచ్చి ఆ రంగులన్నీ చెరుపుతున్నాము, ఆయన వేసుకున్న బొమ్మలన్నింటినీ కూడా మేము మారుస్తున్నాము, ఇవే మాటలు తప్ప ప్రజలకి మేము ఇది చేశాము, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఈ మంచి పని చేసింది, మా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో మొత్తం హామీలు మేము నెరవేర్చాము అని గర్వంగా చెప్పుకునే పరిస్థితుల్లో ఏ ఒక్క టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా లేరు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి ఉంది అంటే, మీరు వినే ఉంటారు, ప్రతి దగ్గర కూడా డబల్ ఇంజిన్ డబల్ ఇంజిన్ సర్కారాలు ఉంటే బాగా అభివృద్ధి చెందుతుందని. ఇటువంటి మాయ మాటలకి నమ్మి మోసపోయి ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ని ఇచ్చారు. ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. ఈ ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ అనేటప్పటికీ ఇంకా ఎంతో బలంగా పరిగెడుతుంది రాష్ట్రం అభివృద్ధిలోనూ సంక్షేమంలోనని ప్రజలు నమ్మి, కానీ ఈ ట్రిపుల్ ఇంజిన్ సర్కారులో అసలు ఇంజిన్ అన్ని ఇంజిన్లు ప్రాబ్లమే. ఎందుకంటే ఈ 3 ఇంజిన్లు కూడా మ్యానుఫ్యాక్చర్డ్ బై టీడీపీ. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పుకోవాల్సి ఉంది అంటే, ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ లేకుండా ఏ ఒక్క రోజు కూడా ఏ మంత్రి నోటంట చూసినా, ఏ ఎమ్మెల్యే నోటంట చూసినా, సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారి నోటంట చూసినా, పవన్ కళ్యాణ్ గారి నోటంట చూసినా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అందరి నోటంట జగన్మోహన్ రెడ్డి గారి పేరే తప్ప ఇంకొక పేరు లేదు. ఎందుకంటే ఆయన చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ప్రజలు శాశ్వతంగా గుర్తుంచుకుని ఉన్నారు. అదేవిధంగా ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీ నాయకులు కూడా అవి మరిచిపోలేక రాజకీయ ముసుగులో ఇటువంటి ప్రలాపనలు పేలుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ ఎన్నో రకాల అవాకులు చవాకులు పేలుతున్నారు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు మీకు మ్యాండేటరీ ఇచ్చారు. మ్యాండేటరీ ఇచ్చినప్పుడు మీరు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ నెరవేర్చి ముందుకు వెళ్ళి మేము ఇదిగో ఈ మంచి పని చేశామని మీరు చెప్పుకోవాలి తప్ప ఎటువంటి అభివృద్ధి సంక్షేమము చేయకుండా మీరు అంటున్నారు. 11 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీకి గెలిచారు, పాప 11 మంది ఎమ్మెల్యేలని అమాయక ప్రజలు ఓట్లేసి గెలిపించారు అనేసి అంటున్నారు. అదే 2019 ఎలక్షన్స్ లో 175 ఎమ్మెల్యేలో 23 టీడీపీ, 1 జనసేన గెలిచారు, మిగతా 151 వైసీపీ గెలిచింది. అప్పుడు ఆ 24 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు వేసిన ప్రజలు, ఓట్లు వేసిన ప్రజలు కూడా అమాయకులేనా? ఇటువంటి మాటలు ప్రజాస్వామ్యంలో మాట్లాడడం సరికాదు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే 75 సంవత్సరాలుగా ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క ప్రభుత్వము ఈ యొక్క భూ సర్వే అనేది చేయలేదు. కానీ మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక గొప్ప నిర్ణయం, సాహోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ యొక్క భూ సర్వే చేయాలి, ఎవరి భూమి వాళ్ళకి చెందాలి, ఎవరి హక్కులు వాళ్ళకి చెందాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చేపట్టి దాన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎంతో కొంత అరకొర పెండింగ్ ఉండటం వాస్తవం. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క భూ సర్వేని కూడా ఇప్పటికి కూడా 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటికీ పూర్తి చేయలేకపోయింది. ఏమంటే వాళ్ళు రంగులు వేసుకున్నారు, ఆ బుక్కుల మీద ఫోటోలు పెట్టుకున్నారు. మాకు ఈ 2 సంవత్సరాలు బట్టి ఆ రంగులు, ఆ బుక్కుల మీద ఉన్న ఫోటోలు చెరపడానికే మాకు టైం సరిపోతుందని చెప్తున్నారు తప్ప మీరు ప్రజలకు చేసింది ఏంటి? లేదంటే ఈ పలాస ప్రజలకు మీరు చేసింది ఏంటి? మా నాయకుడు అప్పలరాజు గారు kidney research centre and hospital తీసుకొచ్చారు, డిగ్రీ కాలేజీని తీసుకొచ్చారు, ప్రతి మారుమూల గ్రామానికి కూడా రోడ్లు వేయించారు. అన్నిటికంటే ముఖ్యమైనది 700 కోట్ల రూపాయలతో తాగునీటి, ప్రతి ఇంటికి తాగునీరు. ఈ పలాస మండలము, పలాస నియోజకవర్గమే కాకుండా పక్క నియోజకవర్గాలకు కూడా ఎక్కడో హిరమండలంలో వంశధార నీరుని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఇంటింటికి కుళాయి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, అదేవిధంగా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిది. మనము ప్రజలకు చేసే మంచి పని అనేది మన కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. ఎవరో ఏదో మీరు అది చేశారు, ఇది చేశారు, రాజకీయంలో ఉన్నాం కదా అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ప్రజలు అన్ని గమనిస్తుంటారు. ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, ఎవరు హయాంలో బాగుంది. ఇప్పటికే ఆల్రెడీ గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ ప్రజలు గొగ్గోలు పెడుతున్నారు. మాయ మాటలకు నమ్మి ఆకర్షితులమయ్యి ఓట్లు వేస్తాము, ఎప్పటికి ప్రభుత్వం పోతుందా, ఎప్పటికి మాకు ఈ గోల తప్పుతుందా, ఎప్పటికి మేము ఈ యొక్క బందీల నుండి బయటకు వస్తాము, మాకు ఎటువంటి అభివృద్ధి జరగడం లేదు, సంక్షేమము జరగడం లేదు, నిరుద్యోగ వృద్ధి లేదు, ఒక అమ్మ ఒడి లేదు, ఒక ఉద్యోగ కల్పన లేదు, చెప్పిన దాంట్లో ఏ ఒక్క ఇది కూడా నెరవేర్చలేదు, మీ ఏంటి మా ఈ పరిస్థితి అనేసి ప్రజలందరూ కూడా గొగ్గోలు పెడుతున్న సమయం ఇది. ఆల్రెడీ 2 సంవత్సరాలు కాబోయింది, మరొక సంవత్సరం 2 సంవత్సరాలు ప్రభుత్వం ఉంటుంది. మీరు మ్యాండేటరీ మీకు ప్రజలు ఇచ్చారు, మీరు మంచి చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు ఇదిగో మేము మంచి చేసాము అని చెప్పేసి చెప్పుకొని ఎలక్షన్కి మీరు వెళ్ళండి. మేము 2019 నుండి 2024లో మా వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందో మళ్ళీ మేము అది చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తాం. ప్రజలు ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ప్రజాస్వామ్య దేశంలో మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఈ 2 సంవత్సరాల్లోనే అంతా మేము జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మేము కప్పేస్తున్నాము, మేమన్ని ఒప్పులు చేస్తున్నామని గాలి మాటలు చెప్పడం వల్ల ప్రజలు ఎవరు కూడా విశ్వసించరు. అందరికంటే తెలివైన వాళ్ళు ప్రజలు, మంచి చెడులను అన్ని కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారని ఈ యొక్క పలాస నియోజకవర్గ ప్రజలతో పాటు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.